నమస్కారం గురువుగారు, ఎలా ఉన్నారు గురువుగారు?
శ్రీమాత్రే నమమ్మ. బాగున్నానమ్మా.
గురువుగారు, ఆషాఢ మాసంలో varahi navarathrulu మొదలు కాబోతున్నాయి.
అవును
varahi navarathrulu అంటే గుప్త నవరాత్రులు, ఓన్లీ స్వామీజీలు మాత్రమే చేస్తారు అంటారు.
అవును అవును,
మామూలు మనుషులు కూడా చేసుకోవచ్చా గురువుగారు?
తప్పకుండా తెలియజేస్తాను. చాలా మంచి ప్రశ్న, అందరికీ అర్థమయ్యేలా, అందరూ అర్థం చేసుకునేలా తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. జ్ఞానినాం నపి చేతాంసి దేవీ భగవతీ హి సా బలాయ కృష్ణమోహాయ మహామాయా ప్రయశ్చతి. మనకు నవరాత్రులు అనేటటువంటివి సంవత్సర కాలంలో నాలుగు నవరాత్రులు వస్తాయి. ఒకటి లలితా నవరాత్రులు, రెండవది మనకు varahi navarathrulu, మూడవది శ్యామలా నవరాత్రులు, నాలుగవది ఆశ్వీజ మాసంలో వచ్చే శరన్నవరాత్రులు. అయితే దీంట్లో మూడు ప్రధానమైనటువంటివి గుప్త నవరాత్రులు అని పేరు. గుప్తము అంటే అర్థం ఏంటి అంటే ఎవరికి తెలియకుండా రహస్యంగా చేసుకునేటటువంటివి అని అర్థము. అలాగే ఇవి ఎప్పుడైతే సోషల్ మీడియా రావడం జరిగిందో, ఎప్పుడైతే ఈ టెక్నాలజీ పెరిగిందో, అందరికీ ఈ టీవీలో ప్రసారం అయ్యేటటువంటి చూసి ఇది చేస్తే మా కోరికలు తీరుతాయి అంటే కోరికలు తీర్చుకోవడానికి, మనకున్నటువంటి కష్టాల నుంచి బయటపడడానికి అందరూ ఆచరించడం మొదలుపెట్టారు. నిజానికి ఇవి ఈ గుప్త నవరాత్రులు కానీ varahi navarathrulu కానీ ఎవరు ఆచరణ చేసుకోవాలి అని అంటే కనుక ఉపాసన చేస్తున్నటువంటి వారు, అమ్మవారి యొక్క సాధనలో నిమగ్నమైనటువంటి వారు, మీరన్నట్టుగా చాలామంది పీఠాధిపతులు పీఠాన్ని పెట్టుకున్నటువంటి వాళ్ళు ఉంటారు. అలాంటి వారు అంటే మంత్రోపదేశం ఉన్నటువంటి వాళ్ళు నిజానికి ఈ సాధన అనేటటువంటిది చేసుకోవడం ధర్మాచారము అని అర్థము. ఇక మామూలుగా మనలాంటి సాధారణమైనటువంటి వ్యక్తులు ఎందుకు చేసుకుంటారు అని అంటే గనక దీనికి అనేక రకాల పద్ధతులు చెప్పడం జరిగింది శాస్త్రమునందు. అయితే సామాన్య మానవుడు కూడా చేసుకునేటటువంటి లౌకిక విధానం కూడా అమ్మవారికి మనము ఆచరణ చెప్పడం జరిగింది. అంటే కేవలము పీఠాధిపతులతోనే కాదు, మామూలు వ్యక్తులు కూడా చేసుకునేటటువంటి అవకాశము ఆ భగవంతుడు మానవాళికి అందించాడు. ఎందుకు అని అంటే గనక ఒక శక్తి కానీ భగవంతుడు కానీ ఏం కోరుకుంటాడు ఒక మనిషి దగ్గర నుండి అని అంటే గనక భక్తిని కోరుకుంటాడు, నమ్మకాన్ని కోరుకుంటాడు. అదా అలాగే ఆ తల్లి మీద ఉన్నటువంటి పూర్తి విశ్వాసం నిజంగా ఇతనికి ఉందా లేదా అని ఆచ మనకు పరీక్షను పెట్టి ఆ తల్లి తన బిడ్డలాగా భావించి చేసుకునేటటువంటి పద్ధతులు శాస్త్రంలో అనేక రకాలైనటువంటి విధి విధి నియమాలు ఎన్నో రకాలుగా ఉన్నాయి. అందులో ఈ varahi navarathrulu అనేటటువంటివి ఒకటి. varahi navarathrulu అనేటటువంటివి గోప్యంగా రహస్యంగా ఎవరికీ చెప్పకుండా చేసుకునేటటువంటి నవరాత్రులు. ఈ వారాహి అమ్మవారి నవరాత్రులు కూడా రాత్రే ప్రధానంగా పూజించేటటువంటి పద్ధతులు అనేటటువంటివి అమ్మవారికి కేటాయించడం జరిగింది. ఈ అమ్మవారికి మరొక పేరు భూదేవి అని కూడా పేరు. అలాగే ఈ అమ్మవారికి భూమిపుత్రిక అని కూడా పేరుంది. ఎందుకంటే ఆషాఢ మాసంలో వచ్చే ఈ varahi navarathrulu అమ్మవారికి పాడి పంటలు, పశు సమృద్ధి సమృద్ధిగా మనకు అందించడానికి వెలిసినటువంటి తల్లే ఈ వారాహి అమ్మవారు ఒకటి. అలాగే ఈ అమ్మవారిని గ్రామ దేవతగా అని కూడా పూజిస్తూ ఉంటారు. అందుకే మీరు ఎప్పుడైనా గమనించి ఆషాఢ మాసంలోనే బోనాలు ఎందుకు తీస్తాము, ఆషాఢ మాసంలోనే ఎందుకు వర్షాలు అధికంగా కురుస్తాయి, ఆషాఢ మాసంలోనే ఎందుకు ఈ రైతులు నాట్లు వేస్తారు అని అంటే ఈ ఆషాఢ మాసంలో గ్రామ దేవతను పూజించి, లేదు అని అంటే వాళ్ళు చాలామంది అప్పటి కాలంలో ప్రతి ఒక్కరి అగ్రికల్చర్ ల్యాండ్లో చిన్న చిన్న గూళ్ళు ఉండేటటువంటివి లేదా చిన్న చిన్న ఆలయాలు ఉండేటటువంటి పద్ధతులు చాలా మట్టుగా కనిపించాయి మనకు. కానీ ఇప్పుడున్నటువంటి ఈ జనరేషన్లో ఎక్కడా కూడా లేవు. కాకపోతే ఏంటి అని అంటే కనుక అవి రానున్న కాలం కనుమరుగయ్యాయి. కానీ పూర్వకాలం ఎలా ఉండేదంటే వారాహి అమ్మవారిని పూజించి అమ్మవారికి బలులు సమర్పించి, మామూలుగా గుమ్మడికాయలో ఇప్పుడున్నటువంటి తరహాలో ఏదో మేకలో గొర్రెలు బలులు ఇచ్చి అప్పుడు నాట్లు వేయడానికి పొలంలో అడుగు పెట్టేవాళ్ళట. మొదటి అడుగు ఎప్పుడైతే అమ్మవారిని పూజించి బలిచ్చి ఎప్పుడైతే చేస్తారో అప్పుడే పొలంలో అడుగు పెట్టేవాళ్ళట. అలాంటి పద్ధతులు ఉండేవి అప్పుడు. ఎందుకు అలా అంటే మాకు పాడి పంటలు పశు సమృద్ధి సమృద్ధిగా ఉండాలి, ఎలాంటి కరువు కాటకాలు ఉండకూడదు అని చెప్పి అమ్మవారిని పూజించి అప్పుడు పొలంలో నాటు వేసేవాళ్ళు. ఇది రైతుల ఈ మాసం అంతా కూడా రైతుల పండగ అని కూడా చెప్పుకోవచ్చు. అందుకే ఈ ఆషాఢ మాసం అమ్మవారికి చాలా ప్రసిద్ధి. ఎందుకు గోప్యంగా చెప్పారు అని అంటే కనుక రైతులు రహస్యంగా చేసుకునేటటువంటి పూజ, రైతులు రహస్యంగా అమ్మవారికి సమర్పించేటటువంటి వివిధ రకాలైనటువంటి ఈ యొక్క బలులు కానివ్వండి, లేదా ఆరాధించేటటువంటి విధానం కానివ్వండి, అప్పటి కాలంలో రహస్యంగా చేసుకునేటువంటి పద్ధతులు ఉండేటవి. అందుకే దీన్ని గుప్త నవరాత్రులు అని కూడా పిలవడం జరిగింది. అందుకే ఈ మాసంలో అమ్మవారిని ఆరాధించవచ్చు, ప్రతి ఒక్కరూ ఆరాధించవచ్చు. ఎందుకంటే ఇప్పుడు అందరికీ తెలిసిపోయింది. అప్పట్లో ఏంటంటే వారాహి అమ్మవారిని నవరాత్రులు, గుప్త నవరాత్రులు అంటే ఎవరికి తెలిసేవి కాదు. ఎప్పుడైతే మీడియా సమాచారం ద్వారా అమ్మవారి యొక్క నవరాత్రులు ఆషాఢ మాసంలో ఉన్నాయని తెలిసిందో ప్రతి ఒక్కరూ ఆచరించడం మొదలుపెట్టారు.
మామూలు వాళ్ళు ఏ విధంగా పూజించాలి గురువుగారు?
మామూలుగా అమ్మవారి యొక్క ఆరాధన చేసుకునేటటువంటి నిజంగా ఇది ఆషాఢ మాసంలో మొదటి తొమ్మిది రోజులు చాలా విశేషమైనటువంటివి. ఇవి దాదాపుగా మనకు జూన్ ఇరవై ఆరవ తారీఖు నుండి ప్రారంభమవుతున్నాయి. కనుక జూన్ ఇరవై ఆరవ తారీఖు నుండి ఈ యొక్క ఆషాఢ మాసంలో వారాహి అమ్మవారి యొక్క నవరాత్రులు ప్రారంభమవుతాయి. కనుక ఈ యొక్క varahi navarathrulu అనేటటువంటివి ఎవరైతే ఆచరిస్తున్నారో శుచి శుభ్రత తప్పనిసరిగా ఉండాలి. ఎవరైతే ఈ యొక్క నవరాత్రులు ఆరంభం చేస్తున్నారో వాళ్ళు కటిక నీళ్ళ మీద పడుకోవాలి. ఆ రోజున ఒంటిపూట భోజనం చేయాలి, బ్రహ్మచర్యత్వాన్ని పాటించాలి. మొదటి తొమ్మిది రోజులు అమ్మవారి యొక్క దీక్ష ఎవరైతే ఆచరిస్తున్నారో చక్కగా అమ్మవారి యొక్క నామస్మరణ తప్ప ఇతరితర వ్యవహారాలు ఎప్పుడూ కూడా మనసులోనికి రానివ్వకూడదు. కామక్రోధ లోభాలకు చాలా దూరంగా ఉండాలి. మామూలుగా చాలామంది కొంతమంది పీటను ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. మామూలుగా మనం నవరాత్రుల్లో అమ్మవారి యొక్క కలశ స్థాపన చేస్తూ ఉంటాము, పీటను ఏర్పాటు చేస్తూ ఉంటాము, అమ్మవారి యొక్క పటాన్ని పెడుతూ ఉంటాము. అలాగే ఈ అమ్మవారికి కూడా పీటను ఏర్పాటు చేసుకుని చక్కగా దాని మీద అమ్మవారి యొక్క చిత్రపటాన్ని ఉంచి కలశ స్థాపన చేసి ఆ కలశంలో అమ్మవారి యొక్క ఆవాహన చేయడము, అఖండ దీపాన్ని వెలిగించడము, తొమ్మిది రోజులు అమ్మవారికి తొమ్మిది రకాలైనటువంటి నైవేద్యాలు సమర్పించడము, ఇవన్నీ కూడా వాళ్ళ వాళ్ళ ప్రాంతీయాన్ని బట్టి, వాళ్ళ సాంప్రదాయాన్ని బట్టి, వాళ్ళ యొక్క ఆచారాన్ని బట్టి వాళ్ళు వాళ్ళ స్థాయిలో వాళ్ళు ఆ యొక్క పూజా నియమాన్ని ఆచరణ చేసుకుంటూ ఉంటారు. ఈ అమ్మవారిని ఎవరైతే ఆరాధన చేస్తున్నారో వాళ్ళ కోరికలు ఇట్టే నెరవేరడానికి ఈ తల్లి ఉపయోగపడుతుంది. ఎక్కువగా ఎవరు పూజించాలి ఈ అమ్మవారిని అంటే భూ వివాదాలు ఉన్నటువంటి వాళ్ళు, అంటే ఆస్తి తగాదాలు, భూమి గొడవలు ఉన్నటువంటి వాళ్ళు, రియల్ ఎస్టేట్ రంగంలో రాణించాలి అని అనుకునేటటువంటి వాళ్ళు, ఎవరికైతే నరదృష్టి కానీ చెడు దృష్టి కానీ ఎవరి మీద ఉంది అని చెప్పేసి ఇబ్బందులు పడుతున్నారో అలాంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ అమ్మవారిని ఆరాధించడం వల్ల ఇవన్నీ కూడా నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా దూరం అయిపోయేటటువంటి అవకాశాలు. అలాగే రైతులకు పాడి పంటలు, పశు సమృద్ధి సమృద్ధిగా కలగడానికి ఈ అమ్మవారిని ఆరాధించేటటువంటి పద్ధతి మనకు పురాణ కాలం నుంచి వస్తున్నటువంటి పద్ధతి. కాలం మారుతున్నా కొద్ది పద్ధతులు మారాయి, పద్ధతులు మారుతున్నా కొద్ది ఆచారాలు మారాయి, ఆచారాలు మారుతున్న కొద్ది సాంప్రదాయాలు, అంటే ఒకటికొకటి మార్పు చెందుకుంటూ వచ్చింది. ఇప్పుడు టెక్నాలజీ పెరిగిందని ఎవరి తరహాలో వాళ్ళు చేసేసుకుంటూ ఉన్నారు. కానీ పూర్వకాలం గోమయంతో అలిగి, గోపంచతంతో అలిగి, ఇంటికి చక్కగా ముగ్గులు వేసి మామిడి తోరణాలు పెట్టి మొదటి తొమ్మిది రోజులు దీక్ష వహించి ఎంతో చక్కగా ఇల్లంతా కలకలలాడేటటువంటి పండగలా చేసుకునేటటువంటి వారు. కానీ ఇప్పుడు నవరాత్రులు వచ్చాయి, చేసుకున్నామా చేసుకున్నాం, అయిపోయిందా అయిపోయింది, అంతే మట్టుకుంటుంది తప్ప దీన్ని ఎవరు శ్రద్ధ. ఏదైనా భగవత్ ఆచరణ చేసేటటువంటి వారు మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధితో చేస్తేనే నువ్వు చేసిన పూజకు ఫలితం దక్కుతుంది. లేదు అని అంటే నువ్వు కోట్లు ఖర్చు పెట్టిన ఫలితం దక్కదు. మనం ఏదో ఆడంబరంగా చేసుకోవడానికి ప్రయత్నం చేయకూడదు, భక్తితో చేయడానికి మనం ప్రయత్నం చేయాలి తప్ప నువ్వు ఆడంబరంతో చేసావు, నేను పది మందికి నేనేంటో చూయించాలి అని చెప్పి చేసావు అనుకో, అది ఏ పూజ అయినా నిరుపయోగమే. కనుక అమ్మవారికి కూడా భక్తే ప్రధానము. కాబట్టి నువ్వు మనసులో ఉన్నటువంటి కోరిక నిష్కల్మషమైంది అంటే తప్పకుండా ఆ అమ్మవారు నెరవేరుస్తుంది. అలాంటి కోరికలు నెరవేర్చుకోవడానికి సాధారణమైనటువంటి వ్యక్తి నుంచి కుబేరుడి వరకు ఎవరైనా అమ్మవారి దీక్షను చేసుకోవచ్చు. కాకపోతే అమ్మవారి మీద విశ్వాసం, నమ్మకంతో ఉన్న ప్రతి ఒక్కరూ ఈ వారాహి నవరాత్రులను ఉపయోగించుకోండి. వాళ్ళ కోరికలు ఆ తల్లి తప్పకుండా నెరవేరుస్తుందమ్మా.
చాలా చక్కగా వివరించారు గురుగారు, ధన్యవాదాలు.
శ్రీమాత.
నమస్కారం.